Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. అది ఏంటి అని అంటే స్లీవ్లెస్ ఫ్రాక్ ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాల పిల్లలకు సెట్ అవుతుందండి. విత్ డిజైనర్ జాకెట్ అనమాట. పైన డిటాచబుల్ జాకెట్ లాగా వస్తుంది. మనం టూ ఇన్ వన్ లాగా వాడుకోవచ్చు. పైన జాకెట్ లేకుండా అయినా ఫ్రాక్ వేసుకోవచ్చు, లేదా జాకెట్ వేసుకుని అయినా పేర్ చేయొచ్చు అన్నట్టు. బాడీ కోసం వచ్చేసి one and half metre main fabric lining cloth తీసుకున్నానండి. ఈ బ్లూ కలర్ వచ్చేసరికి బాటమ్ విత్ బాడీ పార్ట్కి వస్తుంది అనమాట. స్లీవ్లెస్ ఫ్రాక్ అని చెప్పాను కదా. అలాగే లైనింగ్ కూడా త్రీ మీటర్స్ లైనింగ్ అనేది తీసుకున్నాను. రెండింటికి కూడా కాటన్ లైనింగే తీసుకున్నానండి. మీరు ఒకవేళ ఫ్రిల్స్ తక్కువ వేయాలి అని అనుకున్నట్లయితే మెయిన్ క్లాత్ కూడా ఒకటిన్నర మీటర్లో సరిపెట్టుకోవచ్చు. లేదు ఫ్రిల్స్ ఎక్కువగా కావాలంటే ఇక్కడ నేను చూపించినట్టుగా మూడు మీటర్లు ఏమో బాటమ్కి తీసుకున్నాను. పైన బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి one and half metre main main fabric అలాగే కాటన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఏదైతే స్లీవ్స్ స్లీవ్లెస్ ఫ్రాక్ అని చెప్పానో ఫస్ట్ బాడీ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూస్తున్నామండి. మనం ముందుగా తెచ్చుకున్నటువంటి లైనింగ్ ఏదైతే ఉంటుందో లైనింగ్ మొత్తం మూడు మీటర్ల క్లాత్ కూడా ఒక ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ని అలాగే ఉంచేసి ఫస్ట్ బాడీ కట్ చేసుకుంటున్నాం అనమాట. దానికోసం అలా ఉన్న ఫోల్డింగ్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఇక్కడ నేను చూపించినట్టుగా ఒక్క వైపు నుంచి వేయండి. అంటే మొత్తం క్లాత్ని నాలుగు మడతలు వేసుకోకుండా ఒక వైపు నుంచి ఇలా కట్ చేసుకుంటూ రావడం వల్ల మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట, వేస్ట్గా కట్ అవ్వకుండా. ఓకే, ఇప్పుడు ఇది మనకి నాలుగు మడతల మీద ఉన్నట్టు ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి చివరన. ఇప్పుడు బాడీ లెంత్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా పదకొండు ఇంచులు మార్క్ చేస్తున్నానండి. పదకొండు ఇంచులకి ఒక వన్ ఇంచ్ కలుపుకోవాలి స్టిచ్చింగ్ కోసము. ఈ పదకొండు ఇంచులు ఎలా పెడుతున్నాను అని అంటే ఫుల్ లెంత్ ఫ్రాక్ లెంత్ వచ్చేసరికి నలభై మూడు ఇంచులు అనమాట. నలభై మూడు ఇంచులలో నేను పదకొండు ఇంచులని బాడీ లెంత్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రాగా పెట్టిన వన్ ఇంచు మనకి కౌంట్ ఉండదండి. ఎగ్జాక్ట్ లెంత్ పదకొండు ఇంచులు మాత్రమే. ఒక వన్ ఇంచు కలిపి పన్నెండు ఇంచులు లెంత్ ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేశాను. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలో చూస్తున్నామండి. ఇది ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాల పిల్లలకి అని చెప్పాను కదా. ఐదు ఇంచుల షోల్డర్ ఖచ్చితంగా ఉండాలండి, అంతకన్నా తగ్గించకూడదు. ఓకే, ఇదే ఐదు ఇంచులని చంక డౌన్ కోసం కూడా మార్క్ చేస్తున్నాను. ఇది స్లీవ్లెస్ వస్తుందండి. ఓకే, ఇటువైపున కూడా ఒక ఐదు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి, క్రాస్ లేకుండా వస్తుంది. ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేయండి. డ్రా చేసి ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ ఐదు ఇంచులు పెట్టాం కదా, ఈ చంక డౌన్ దగ్గర వచ్చేసరికి నాలుగున్నర ఇంచులు ఉండేలాగా చూసుకోండి. నీట్గా మనకి ఫ్రంట్లో ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది అనమాట, ఎక్కువ ఎక్కువ లూజ్ అలా రాకుండా వస్తుంది. ఓకే, ఈ విధంగా క్రాస్గా లోపలికి మార్క్ చేసుకున్న తర్వాత చంక రౌండ్ తీయడం కోసం కార్నర్లో వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి, చిన్నపిల్లలదే కాబట్టి. తర్వాత మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇరవై ఆరు ఇంచులు. ఇరవై ఆరు ఇంచులలో మనం నాలుగో భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే క్లాత్ని మనం నాలుగు మడతల మీద వేసేసి ఉన్నాం కాబట్టి. ఇరవై ఆరు ఇంచులలో నాలుగో భాగం అంటే ఆరున్నర ఇంచులు వస్తుంది. ఈ ఆరున్నర ఇంచులని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
తర్వాత స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులని మార్క్ చేసుకోవాలి. తర్వాత నడుము లూజు, ఈ చివరన నడుము లూజు వేస్ట్ రౌండ్ అంటాం కదా, నడుము లూజు వచ్చేసరికి ఇరవై మూడు ఇంచులు. ఇరవై మూడు ఇంచులలో నాలుగో భాగం అంటే ఐదు ముప్పావు ఇంచులు వస్తుంది కదా, పావు తక్కువ ఆరు ఇంచులు. ఈ ఐదు ముప్పావు ఇంచులని ఈ చివరన క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేయాలి. తర్వాత మనం డాట్స్ వేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులని మార్క్ చేసుకుని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చెస్ట్ లూజు వేస్ట్ లూజులను ఇలా స్ట్రైట్గా కలిపేసేయండి. సైడ్ ఎడ్జెస్ వైపున ఒక వన్ ఇంచ్ క్రాస్ అనేది ఖచ్చితంగా తీయండి, అప్పుడే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. లాంగ్ ఫ్రాక్స్కి కూడా మనకి ఈ వన్ ఇంచ్ అనేది ఖచ్చితంగా తీసేయాలి. ఇప్పుడు చంక రౌండ్ కోసం ఒక వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకుని జస్ట్ ఇలా ఒక చిన్న రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుందండి. ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ పాయింట్ దగ్గరికి చంక రౌండ్ షేప్ ఇవ్వాలి. మనము షోల్డర్ ఎంత పెట్టామో సేమ్ అంతే ఇక్కడ పెట్టామనుకోండి, మీకు చంక రౌండ్ అనేది నీట్గా రాదు. ఎందుకంటే చిన్నపిల్లలకి చెస్ట్ లూజ్ తక్కువ ఉంటుంది, షోల్డర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అందుకోసం మనం షోల్డర్ ఐదు పెట్టాము, చంక డౌన్ దగ్గర వచ్చేసరికి నాలుగున్నర ఇంచులు వెడల్పు ఉండేలాగా పెట్టుకున్నాం అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. నెక్ విడత వచ్చేసరికి రెండు లేదా రెండున్నర ఇంచులు పెట్టుకోవచ్చు. అలాగే నెక్ డీప్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగున్నర ఇంచుల వరకు పెట్టచ్చు. ఇక్కడ నేను బ్యాక్ నెక్ డీప్ వచ్చేసరికి మూడున్నర ఇంచులు ఉండేలాగా పెట్టుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి నాలుగు ఇంచుల వరకు పెట్టచ్చు. ఓకే, లేదా ఫ్రంట్ బ్యాక్ కూడా మూడున్నర లేదా నాలుగు ఇంచులు వచ్చేలాగా పెట్టచ్చు. ఇది మనం కుట్టేటప్పుడు బ్యాక్ సైడ్ చిన్న ఓపెన్ లాగా పడతాం కదా, అది ఎలాగో కూడా చూపిస్తాను నేను. ఓకే, ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాము. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే నేను సేమ్ ఇదే నెక్ ఉంచుతున్నానండి. కాబట్టి ఇలా ఫ్రంట్ అనేసి ఒక చిన్న మార్క్ చేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఈ మిగిలినటువంటి రెండో పీస్కి వచ్చేసరికి బ్యాక్ నెక్ కొంచెం డీప్ చేస్తున్నాను అనమాట. డీప్ అలాగే బ్రాడ్ లాగా కూడా చేస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ దీనికి హుక్స్లు వస్తాయి దానికోసం అనమాట. కొంచెం బ్రాడ్ చేయడం వల్ల మనకి వెనకాల షేప్, నెక్ షేప్ అనేది రౌండ్గా ఉంటుంది. ఓకే, ఇది బ్యాక్ పార్ట్. కట్ చేసుకున్నప్పుడే మనం ఇలా మెన్షన్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందన్నమాట. స్లీవ్లెస్ అని చెప్పాను కదా, ఇక లోతులు అట్లా ఏమీ తీయాల్సిన పని ఏమీ లేదండి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం ఇక్కడ బాడీ తీసేసుకున్న తర్వాత ఈ వేస్ట్గా ఉన్న ఎక్సెస్ అంతా కూడా స్ట్రైట్గా కట్ చేసేయండి. ఎందుకంటే బాటమ్ పార్ట్కి వచ్చేసరికి మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో ఫ్రిల్స్ ఇస్తాము, లైనింగ్ క్లాత్ వచ్చేసరికి అంబ్రిల్లా కటింగ్ పెడతామన్నమాట. అప్పుడే పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది. మన దగ్గర మనం తీసుకున్న మూడు మీటర్ల క్లాత్లో ఒక ఎడ్జ్ దగ్గర నుంచి బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ క్లాత్ని మొత్తం ఓపెన్ చేసేసి సగానికి ఫోల్డ్ చేయండి. సగానికి ఫోల్డ్ చేసి ఓపెన్స్ అనేటివి మన వైపుకి అంటే మీ వైపుకే ఉండేలాగా పెట్టుకుని క్లాత్ యొక్క ఫోల్డింగ్ అనేది మనము పెద్ద క్లాత్ని ఒక మడత వేసామనుకోండి, అప్పుడు మడత వస్తుంది కదా, ఆ మడత ఏమో మనకు ఆపోజిట్లో ఉండేలాగా, ఓపెన్స్ అనేటివి మన వైపుకే ఉండేలాగా చూసుకోవాలి. ఓకే, ఇలా.
చూడండి, ఫోల్డింగ్ వచ్చేసి ఇలా ఆపోజిట్లో ఉందన్నమాట. నాకు ఓపెన్స్ అనేటివి నా వైపుకున్నాయి. అర్థమైంది కదా? అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకో వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. ఇప్పుడు ఇలా ఉన్న క్లాత్ని ఈ కార్నర్ మీదకి, నాకు లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉన్న కార్నర్ మీదకి ఈ విధంగా ఫోల్డ్ చేశాను. సమోసా ఫోల్డ్ అంటాం కదా, ఇలా కోన్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసామన్నమాట. సైడ్ అడ్జస్ట్ సమానంగా ఉండేలాగా చూసుకుని ఇలా చక్కగా మడత లేకుండా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్ అయినా పర్వాలేదు, బ్యాక్ పార్ట్ అయినా పర్వాలేదండి. బాడీ పార్ట్ ఉంది కదా, ఇది తీసేసుకుని డైరెక్ట్గా ఇక్కడ మనం నడుము లూజ్ అనేది పెట్టేసుకోవచ్చు. మళ్ళీ విడిగా మనం టేప్తో కొలవాల్సిన పని ఏమీ లేదు. డైరెక్ట్గా ఈ పై వైపున కోన్ షేప్ ఏదైతే ఉందో ఇక్కడ ఇలా నేను చూపించిన విధంగా పెట్టేయచ్చు. ఇలా పెట్టినప్పుడు మనం బాడీ కట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ డాట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ అనేది మనకి బాటంలో యాడ్ అవ్వకూడదు అనమాట. ఎందుకంటే బాటమ్కి మనం డాట్స్ వెయ్యం కదా, ఓన్లీ బాడీకి మాత్రమే వేసుకుంటాం కాబట్టి ఆ హాఫ్ ఇంచ్కి ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపి ఒక వన్ ఇంచ్ బాడీ మొత్తం లూజ్ ఎంతైతే ఉందో ఇక్కడ దానికన్నా బాటమ్ లూజ్ అనేది ఒక వన్ ఇంచ్ తక్కువే ఉండేలాగా పెట్టుకోవాలి నడుం లూజు. ఎందుకంటే క్రాస్ కదా ఇది, ఒక హాఫ్ ఇంచు డాట్లోకి పెట్టిన దాంతో పాటుగా ఒక హాఫ్ ఇంచు సాగుతుంది కాబట్టి టోటల్గా బాడీ యొక్క లూజ్ కన్నా కూడా బాటమ్ లూజ్ అనేది ఇక్కడ ఒక వన్ ఇంచు తక్కువగా పెట్టి వేస్ట్ రౌండ్ అంటే నడుము లూజ్ అనేది మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు టోటల్ లెంత్ నలభై మూడు ఇంచులు అని చెప్పాను కదా, forty three inches full length అనమాట. ఈ నలభై మూడు ఇంచులలో మనము పదకొండు ఇంచులు ఆల్రెడీ బాడీ లెంత్ అయితే పెట్టేసుకున్నాం కాబట్టి రిమైనింగ్ మిగిలినటువంటి లెంత్ మనం బాటమ్ లెంత్గా పెట్టుకోవాలి. అది కూడా మనము చూడండి, మిగిలిన లెంత్ అంటే ముప్పై రెండు ఇంచులు వస్తుంది. మనం కట్ చేస్తున్నది లైనింగ్ క్లాత్ కాబట్టి ముప్పై రెండు ఇంచులలో ఒక రెండు మూడు ఇంచులు తక్కువగానే మనం లైనింగ్ క్లాత్ లెంత్ అనేది పెట్టుకోవాలన్నమాట. పైన నడుము లూజ్ దగ్గర నుంచి మన ఎగ్జాక్ట్ బాటమ్ లెంత్కి ఒక రెండు మూడు ఇంచులు తక్కువగా పెడితే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఇరవై తొమ్మిది ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అర్థమైంది కదా? మనం మెయిన్ క్లాత్ కట్ చేసినప్పుడు మాత్రం ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్కి ఇంకా ఒక వన్ ఇంచు కలుపుకునే మార్క్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా డాట్ డాట్గా ఒకే లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే అంబ్రెల్లా కటింగ్కి మనం ఎంతైనా క్లాత్ తీసుకున్నా సరే ఖచ్చితంగా ఒక జాయింట్ అనేది పడుతుంది. మనం తీసుకునే లెంత్ని బట్టి ఎక్కువ క్లాత్ తీసుకున్నా కూడా మనకి లెంత్ ఎక్కువగా ఉందంటే ఖచ్చితంగా జాయింట్లు పడతాయి అన్నమాట. ఆ జాయింట్ చేసుకునే పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు కింద వైపు ఉన్న పీస్కి అయితే జాయింట్ పడదు, పై వైపున ఉన్న క్లాత్కి అయితే జాయింట్ పడుతుంది. దానికోసం ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నాను చూడండి. ఫస్ట్ ఈ ఎక్స్ట్రాగా ఉంది కదా కరెక్ట్ లెంత్, దాన్ని ఏదైతే మనకి తక్కువ పడుతుందో అక్కడి వరకు ఫోల్డ్ పెట్టేసేయండి. ఫోల్డ్ పెట్టిన తర్వాత మనము ఈ సర్కిల్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్కి ఈ సన్నగా ఎడ్జెస్ ఉంటాయి, ఎవరికైనా ఇలాగా వస్తుందండి. ఈ ఎడ్జెస్ ఉన్న క్లాత్ని ఈ క్లాత్ కిందకి పెట్టండి. మనం కట్ చేసుకున్న బాటమ్ రౌండ్ ఉంది కదా, దాని కిందకి పెట్టండి. పెట్టిన తర్వాత ఈ పీస్ని ఇలా ఓపెన్ పెట్టేసి ఏదైతే మనకి జాయింట్ పడని క్లాత్ ఉందో దానికి సమానంగా ఎక్సెస్ కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా సింపుల్గా పీస్ అనేది జాయింట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా చూడండి నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనకి జాయింట్ చేసుకునే పీస్ బిగినర్స్ ఎవరైనా సరే ఇలాగే చేసుకోండి, మీకు చాలా ఈజీగా కన్ఫ్యూజ్ లేకుండా అయిపోతుంది. కుట్టేటప్పుడు జస్ట్ ఇలా కుట్టి ఇలా తిప్పేసుకుంటే మనకి మొత్తం కూడా జాయింట్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇది బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్ అండి. మూడు మీటర్ల క్లాత్ అని చెప్పాను కదా. ఈ మూడు మీటర్ల క్లాత్ని నేను జస్ట్ నాలుగు మడతల మీద ఫోల్డ్ చేశాను. మనం శారీని మడత పెడతాం కదా, అలాగా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేశానండి. ఇది పెద్ద పన్నా క్లాత్ కాబట్టి బాటమ్ లెంత్ బాడీ లెంత్ రెండు కూడా ఇదే ఫోల్డింగ్ మీద వచ్చేస్తాయి అన్నమాట. నాలుగు మడతల మీద ఉన్నదాన్ని మళ్ళీ నేను ఇంకొక మడత వేశాను, అంటే ఎనిమిది మడతల మీద వేశాను. ఇది మీ ఇష్టం, ఎనిమిది మడతలు వేయాలా నాలుగు మడతలు అనేది మీ ఇష్టం అండి. నాలుగు మడతల మీద అయితే లాంగ్గా కట్ చేయాల్సి వస్తుంది, ఎనిమిది మడతల మీద అయితే దగ్గరలో కట్ చేయడానికి అవుతుంది. కాబట్టి నేను మీకు చూపించడానికి క్లియర్గా ఉంటుంది అన్నట్టు ఎనిమిది మడతలు వేసాను అంతే. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే మీ బాటమ్ లెంత్ ఎంత ఉంది, మీ దగ్గర ఉన్నటువంటి ఈ క్లాత్ ఎంత లెంత్ ఉందో చూసుకుని దానిని బట్టి ఒకే లెంత్లో బాటమ్ అండ్ బాడీ రెండు వస్తే ఓకే. రాలేదు అని అనిపిస్తే మీరు స్టార్టింగ్ మనం ఇందాక లైనింగ్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే మెయిన్ క్లాత్లో కూడా బాడీని కట్ చేసుకున్న తర్వాత బాటమ్ కట్ చేయండి, మీకు అప్పుడు క్లియర్గా వస్తుంది. మొత్తం టోటల్ లెంత్ వచ్చేసి నలభై మూడు ఇంచులు అని చెప్పుకున్నాం కదా ఫ్రాక్ లెంత్. నలభై మూడు ఇంచుల్లో మనం ఆల్రెడీ బాడీ కోసం అయితే పదకొండు ఇంచులు పెట్టేశాం కదా లైనింగ్ కట్ చేసినప్పుడు. మిగిలిన రిమైనింగ్ లెంత్ ఏదైతే ముప్పై రెండు ఇంచులు ఉందో ఈ ముప్పై రెండు ఇంచులు మనం బాటమ్ లెంత్ ఉండేలాగా చూసుకోవాలి. ముప్పై రెండు ఇంచులకి ఒక వన్ ఇంచ్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే పైన నడుము దగ్గర స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ముప్పై రెండు ఇంచులకి ఒక వన్ ఇంచ్ కలుపుకుని ముప్పై మూడు ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. మీ పిల్లల లెంత్ ఎంత అయితే ఫ్రాక్ లెంత్ ఉంటుందో దానిని బట్టి మీరు లెంత్ తీసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ ముప్పై మూడు ఇంచులని నేను ఈ కింది వైపు నుంచి చూస్తున్నాను. ఫస్ట్ నేను చెక్ చేస్తున్నానంటే క్లాత్ సరిపోతుందో లేదో మీరు ఎలా చెక్ చేసుకోవాలో కూడా అర్థమవుతుంది చూడండి. ఓకే, ముప్పై మూడు లేదా ముప్పై నాలుగు, ఒక ఒక ఇంచు లేదా రెండు ఇంచులు ఎక్స్ట్రా పొడవు ఉండేలాగా చూసుకోండి. ఇక్కడికైతే నాకు ముప్పై మూడు ఇంచుల పొడవు అయితే వచ్చేసిందండి. మార్క్ చేస్తున్నాను చూడండి. ఈ ముప్పై మూడు ఇంచులు నాకు బాటమ్ లెంత్ వచ్చేసింది కాబట్టి పైన మిగిలిన దానిలో పదకొండు ఇంచులు ఎగ్జాక్ట్ మనకి బాడీ లెంత్ కదా, ఇది దగ్గర దగ్గర ఒక పద్నాలుగు ఇంచులు ఉంది కాబట్టి నాకు నో ప్రాబ్లం. ఇందులోనే బాడీ వస్తుంది. ఒకవేళ హ్యాండ్స్ వేయాలి అని అంటే హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. మొత్తం మూడు మీటర్ల పొడవుతోటి ఈ క్లాత్ ఉంటుంది కాబట్టి క్లియర్ కదా. డౌట్ ఉంటే చెప్పండి, ఇంకో వీడియోలో ఇంకా క్లియర్గా చేయడానికైతే నేను ట్రై చేస్తాను.
ఈ ముప్పై మూడు ఇంచుల లెంత్ బాటమ్ లెంత్ ఎక్కడికైతే నేను మార్క్ చేశానో అక్కడి వరకు కట్ చేస్తున్నానండి. బాటమ్ లెంత్లో మనం క్రాసులు అట్లా ఏమీ చేయక్కర్లేదు, ఎందుకంటే ప్లీటెడ్ ఫ్రాక్ కాబట్టి. అంబ్రెల్లా ఫ్రాక్ అనుకోండి, మనం ఇందాక లైనింగ్ క్లాత్ని ఎలా ఫోల్డ్ పెట్టామో సేమ్ అలాగే ఫోల్డ్ పెట్టి సేమ్ అదే విధంగా మార్క్ చేసి లెంత్ కరెక్ట్గా బాటమ్ లెంత్ వచ్చేలాగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఓకే, ఇది మొత్తం త్రీ మీటర్స్ క్లాత్ అని చెప్పాను కదా, దీన్ని సగానికి కట్ చేస్తున్నాను నేను. అంటే ఫ్రంట్కి ఒకటిన్నర మీటరు, బ్యాక్ సైడ్కి ఒకటిన్నర మీటర్ వచ్చేలాగా రెండు ముక్కలుగా కట్ చేస్తున్నాను అంతే, ఇంకేమీ లేదు. ఎందుకంటే లాంగ్ ఫ్రాక్కి రెండు వైపులా కూడా జాయింట్ ఉందనుకోండి, ఫ్యూచర్లో ఎప్పుడైనా సైజ్ చేసుకోవాలనుకున్నప్పుడు రెండు వైపులా నీట్గా సైజ్ చేయొచ్చు. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనము బాటమ్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ అండి ఇది. ఈ క్లాత్ను కూడా ఓపెన్ మన వైపుకి వచ్చేలాగా పెట్టుకుని బాడీని కట్ చేసుకున్నట్లయితే మిగతా క్లాత్ అంతా మనకి ఒకే పీస్ లాగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోకుండా మంచిగా వస్తుంది. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ ఇలా ఇంకో ఫోల్డింగ్ అంటే నాలుగు మడతల మీద వేసేసాను. మనకి డిజైన్ వచ్చినప్పుడు క్లాత్ ఎప్పుడు కూడా డైరెక్షన్ చూసుకుని పెట్టుకోవాలండి. మనం ఎలాగో ముందు కట్ చేసిన బాడీ లైనింగ్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ లైనింగ్ అయినా పర్వాలేదు, ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అయినా పర్వాలేదు. మీకు ఎంతవరకు అవసరమో అంతవరకే ఫోల్డ్ పెట్టేసి కట్ చేసేయండి. క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. ఈ బాడీ కట్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు నార్మల్గా మొత్తం ఒకే క్లాత్ తోటి ఫ్రాక్ చేయాలి అనుకుంటే బాడీ తీసేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. క్లాత్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి. నెక్ మాత్రం కట్ చేయకుండా షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్, ఈ సైడ్స్, కింది వైపు లెంత్, ఈ ఫోర్ త్రీ సైడ్స్ కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా బాడీకి కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, ఇప్పుడు మనము బ్లౌజ్ అని చెప్పాను కదా, కోట్ మోడల్లో ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నామండి. దీనికోసం మనం తీసుకున్నటువంటి మీటరు లేదా ఒకటిన్నర మీటర్ల క్లాత్ యొక్క ఒక్క ఎడ్జ్ని జస్ట్ ఒక్క లేయర్ మీద ఫోల్డ్ పెట్టాను అంతే. ఇప్పుడు మనము బాడీ లెంత్ వచ్చేసి ఇందాక పదకొండు ఇంచులు పెట్టాం కదా, ఈ బ్లౌజ్ లెంత్ లేదా ఈ కోట్ లెంత్ వచ్చేసరికి పద్నాలుగు ఇంచులు పెడుతున్నాను అనమాట. ఎగ్జాక్ట్ రెడీ అయ్యేసరికి పదమూడు ఇంచులు రెడీ అవుతుంది. పద్నాలుగు ఇంచుల లెంత్ అనేది మార్క్ చేస్తున్నాను. కొంచెం మీ పిల్లలకి ఇంకా పెద్ద సైజ్ పిల్లలు అయితే దా మీ లెంత్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఓకే, ఇలా స్ట్రైట్ లైన్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఒక్క లేయర్ మీద మాత్రమే నేను కట్ చేశాను. పై వైపున back part sorry front part వస్తుంది. మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ ఫోల్డింగ్ వైపున మాత్రమే చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ పన్నెండు ఇంచులండి. పన్నెండు ఇంచులలో సగం ఆరు ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అదేవిధంగా చంక డౌన్ కూడా ఆరు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్ లైన్ ఇవ్వండి. ఇక్కడ మనం ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ చంక డౌన్ దగ్గర వచ్చేసరికి ఐదున్నర ఇంచులు, అంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించి ఐదున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా కలిపేసేయండి. ఈ లైన్ ఇలా ఎల్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుని కార్నర్లో ఒక క్రాస్ లైన్ చేసుకున్న తర్వాత మనము చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇరవై ఆరు ఇంచులు. మనము ఇందాక బాడీకి పెట్టాం కదా, ఈ ఇరవై ఆరు ఇంచులలో నాలుగో భాగం ఆరున్నర ఇంచులు వస్తుందండి. ఈ కోట్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ లూజ్ అనేది ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసుకోవాలి. ఆరున్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఏడు ఇంచులు నేను మొత్తము ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ పెట్టాను. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒక వన్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది, లేదా వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. ఓకే, తర్వాత నడుము లూజ్ కూడా మార్క్ చేసుకుందాం. చూడండి, నేను మళ్ళీ వన్ ఇంచ్ పెడుతున్నానండి ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా. ఎందుకంటే ఈ కోట్ మోడల్స్కి ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టామనుకోండి చూడడానికి అంత మంచిగా అయితే ఉండదు. చివరిన నడుము లూజు. ఓకే, నడుము లూజు వచ్చేసరికి ఇరవై మూడు ఇంచులు అండి. ఇరవై మూడు ఇంచులలో నాలుగో భాగం ఐదు ముప్పావు ఇంచులు వస్తుంది. ఐదు ముప్పావు ఇంచులకి ఇంకొక half inch extra loose add చేసుకుని మొత్తం ఆరు ముప్పావు ఇంచుల నడుము లూజ్ పెట్టాను. స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒక వన్ ఇంచ్ పెట్టాను అనమాట. ఓకే, ఇప్పుడు చెస్ట్ లైన్, లూజ్ లైన్స్ ఇవన్నీ కూడా నేను చూపించిన విధంగా కలిపేయండి. సైడ్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు క్రాస్ అనేది తీయాలి. హాఫ్ లేదా వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చండి. తర్వాత చంక రౌండ్ కోసం కార్నర్లో ఒక వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకుని ఇలా చంక రౌండ్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, లోతులు అవేమీ తీయాల్సిన పనేమీ లేదండి. తర్వాత నెక్ విడత వచ్చేసరికి రెండు ఇంచులు ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. Okay, neck deep back part కదా ఇది, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసరికి ఒకటిన్నర లేదా రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. మీరు ఎక్కువ డీప్ కావాలన్నా పెట్టుకోవచ్చు, బట్ ఎక్కువ అంటే లోపల ఉన్న బాడీ కన్నా కూడా ఇది జాకెట్ డౌన్ అయితే బ్యాక్ పార్ట్లో చూడడానికి బాగోదండి. తర్వాత షోల్డర్ దగ్గర వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు నెక్ దగ్గర నుంచి షోల్డర్ చంక డౌన్ వైపుకి స్లోప్ తీయాలి. అప్పుడే మీకు జాకెట్ అనేది చక్కగా మంచి షేప్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు వరకు కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది. ఇప్పుడు క్లాత్ ఎలా ఫోల్డింగ్లో ఉందో సేమ్ అదే ఫోల్డింగ్లో బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దానిపైన ఉన్నటువంటి క్లాత్ పైన ఫ్రంట్ పార్ట్లు తీస్తున్నామండి. ఈ ఫ్రంట్ పార్ట్లు తీయడం కోసం ఒకేసారి ఫోర్ ఫోల్డింగ్స్ మీద అయినా చేసుకోవచ్చు. నేను ఏంటంటే విడివిడిగా తీస్తున్నాను అనమాట, అంటే మీకు కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది అన్నట్టు. యాజ్ it is మనకి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే కట్ చేసేయాలి. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ పార్ట్లో అయితే మనం జస్ట్ నెక్ ఒకటే కట్ చేసుకోవాలి. ఈ నెక్ విడ్త్ పాయింట్ దగ్గర ఒక చిన్న కట్ పెట్టుకోండి ఫ్రంట్కి బ్యాక్ కూడా. ఈ బ్యాక్ పార్ట్లో నెక్ ఒకటి కట్ చేస్తే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసరికి మనం కట్ చేసేస్తాం అనమాట. చెప్పాను కదా కోట్ మోడల్ వస్తుందని, ఆ మోడల్ రావాలంటే మనం ఫ్రంట్ కట్ చేసేయాలి. ఓకే, చూడండి బ్యాక్ పార్ట్ అయితే ఇలా వస్తుంది.
ఓకే, మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసి రెండవ పీస్ని ఫ్రంట్ పార్ట్గా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే నెక్ కట్ చేయలేదు కాబట్టి. ఫస్ట్ ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచి విడ్త్ అనేది మార్క్ చేసుకోవాలండి. విడ్త్ వచ్చేసరికి ఒకటిన్నర లేదా రెండించులు ఉండేలాగా ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేయండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర ఇంచులు పెట్టి జస్ట్ ఇలా ఒక స్ట్రైట్ లైన్ లాగా డ్రా చేశాను. పిల్లలకే కాబట్టి ఒకటిన్నర సరిపోతుందండి. ఇప్పుడు జస్ట్ ఇలా ఒక చిన్న కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేయండి, ఇక్కడ నేను చూపించిన విధంగా. లేదా మీకు ఏ షేప్లో కావాలి అని అంటే వి ప్యాటర్న్లో కానీ మీకు నచ్చిన షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. నేను జస్ట్ ఇలా ఒక చిన్న వంపులాగా పెడుతున్నానండి. దీనికి నా దగ్గర కట్ వర్క్ లేస్ ఉంది, bottom colour cut work lace, దానిని డిజైన్ చేస్తానన్నమాట. దానికోసం జస్ట్ ఒక చిన్న కరువు లైన్ లాగా డ్రా చేశాను అంతే. ఓకే, మొత్తం ఇలా ఒక రౌండ్ షేప్ లేదా ఒక చిన్న కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు స్టిచ్చింగ్ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది ఎలా వస్తుంది ఏంటి అనేది. ఓకేనా, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఓకేనా, ఇప్పుడు అర్థమైంది కదా మీకు షేప్ ఎలా రావాలి అనేది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అలాగే హ్యాండ్ సారీ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు తీసేసుకున్న తర్ తర్వాత మిగిలినటువంటి క్లాత్ని ఫస్ట్ ఇలా ఒక ఫోల్డ్ చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం అండి. తర్వాత డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి నాలుగు మడతల మీద ఇలా. ఓకే, అడుగున క్లాత్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి, లేదా క్లాత్ తక్కువగా ఉంటే జాయింట్లు చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే మనం ఒక స్ట్రైట్ లైన్ అయితే తీసు వెయ్యాలి. ఎప్పుడు కూడా స్ట్రైట్ లైన్స్ని మనము మెయింటైన్ చేస్తేనే మనకి కరెక్ట్ కొలతలు అనేటివి వస్తాయండి. స్ట్రైట్గానే ఉందిలే అనుకుని మాత్రం మనం చేయకూడదు. ఇప్పుడు ఎగ్జాక్ట్ హ్యాండ్ లెంత్ అయితే ఏడించులు, ఏడించులకు ఒక వన్ ఇంచు కలిపి ఎనిమిది ఇంచుల దగ్గరికి నేను హ్యాండ్ పొడవు మార్క్ చేశానండి. తర్వాత ఇది పఫ్ హ్యాండ్ వస్తుంది అనమాట. దానికోసం ఒక మూడు ఇంచులు వదిలేస్తున్నాను నేను. ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను, పొడవు మార్క్ చేశాను. బుట్ట కోసం ఎక్స్ట్రా క్లాత్ మూడు ఇంచులని వదిలేశాను. తర్వాత హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసరికి మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను. పైన నుంచి ఈ మూడు ఇంచుల లైన్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హ్యాండ్ యొక్క చంక లూజు మార్క్ చేసుకోవాలి. పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచుల్లో సగం ఆరు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకుని జస్ట్ ఇక్కడ నుంచి హ్యాండ్ రౌండ్ షేప్ అయితే మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ ఎక్స్ట్రా మనకి పీస్ పడుతుందండి. హ్యాండ్ యొక్క చివరి లూజ్ వచ్చేసరికి తొమ్మిది ఇంచులు, చూడండి ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులలో సగం నాలుగు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ మార్కింగ్, హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకుని స్టిచ్చింగ్కి ఎక్స్ట్రా వదులుకోవాలి. తర్వాత పఫ్ హ్యాండ్ అని చెప్పాను కదా, పై వైపున బుట్ట కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా అనేది పెడుతున్నాను. రెండు లేదా మూడు లేదా నాలుగు ఇంచుల వరకు కూడా పైన లెంత్ అనేది పెంచొచ్చు మనం పఫ్ హ్యాండ్కి. నేనైతే రెండు ఇంచులు పెట్టేసి ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేసి కట్ చేస్తున్నానండి బుట్ట చేతుల కటింగ్.
ఓకే, అంతే. ఇప్పుడు ఇక్కడ మనం ఏదైతే ఎగ్జాక్ట్ లెంత్ మార్క్ చేసుకున్నామో ఈ చివరన ఒక చిన్న కట్ పెట్టండి. దానికి ఆపోజిట్లో చివరన కూడా కట్ పెట్టుకోవడం వల్ల మనము బుట్ట చేయి కుట్టేటప్పుడు ఫ్రిల్స్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చిన్న పీస్ అయితే జాయింట్ పడుతుంది. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇది వచ్చేసరికి మెయిన్ క్లాత్ అండి, జాకెట్ యొక్క మెయిన్ క్లాత్. జస్ట్ ఒక ఫోల్డింగ్ చేసేసి ముందు ఫోల్డింగ్ సైడ్ మన వైపుకి, లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్ సైడ్ కూడా మన వైపుకి ఉండేలాగా పెట్టేసి ఈ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఎక్స్ట్రాగా మనందరికీ తెలిసిందే కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసుకుంటున్నాం అంతే. తర్వాత సేమ్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసేసి మనం ముందు కట్ చేసుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్ లైనింగ్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా ప్లేస్ చేసుకుని వీటిని కూడా కట్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నేను ఇంకా బెటర్గా ఎలా చెప్పాలి అనేది కూడా మీకు అర్థం అవ్వకపోతే నాకు చెప్పండి, నేను ఆ వేలో కూడా ట్రై చేస్తాను. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఎక్కడ ఏ భాగం కట్ చేసినా కూడా డిజైన్ డైరెక్షన్ ఎలా ఉందనేది చూసుకోవాలి. అలాగే మనం ఈ పార్ట్ ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ మిగతా వేరే పార్ట్ కట్ చేయాలన్నప్పుడు క్లాత్ అక్కడ సరిపోతుందా లేదా అనేది కూడా మనం ముందుగా క్యాల్కులేట్ చేసుకుని ఒక ఐడియాకి వచ్చిన తర్వాతే కట్ చేసుకోవాలండి. ఏదో హడావిడిగా కట్ చేసుకున్నట్టు కాకుండా ముందుగా ప్లాన్డ్గా చేయాలన్నమాట. మీరు బిగినర్స్ అయితే ఫస్ట్ ఒక పేపర్ కట్ చేసుకుని మీకు అంతా కరెక్ట్గా వచ్చింది అన్న తర్వాత ఆ పేపర్ పెట్టి లైనింగ్ క్లాత్లు అవి కట్ చేసుకున్నారనుకోండి, మీకు అసలు ఇంకా క్లాత్ పాడవుతుందేమో అన్న భయం కూడా ఉండదు. పైగా పేపర్ పెట్టి మీకు ఏ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలో కూడా అర్థమవుతుంది. అది పెట్టినప్పుడు దానికి సరిపడా క్లాత్ ఉందా లేదనేది కూడా ఒక ఐడియా వస్తుంది. కాబట్టి బిగినర్స్ అయితే పేపర్ పైన ట్రై చేసి ఆ తర్వాత కట్ చేసుకోండి. ఓకే, ఇంతేనండి ఈ లాంగ్ ఫ్రాక్. అలాగే ఈ జాకెట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.